Hi, welcome to ANR tutorials. Technician grade 3కి cut off అనేది ఎందుకు తక్కువగా ఉంటుంది అనేది వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఈ కట్ ఆఫ్ తక్కువగా ఉండడం అనేది మేబీ ఇదే లాస్ట్ టైం అవ్వచ్చు. నెక్స్ట్ టైం అనేది కట్ ఆఫ్ అనేది ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉండొచ్చు. అది కూడా ఎందుకు అనేది మనము ఈ వీడియోలో రీజన్స్ తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, టెక్నీషియన్ గ్రేడ్ 3కి కట్ ఆఫ్ ఎందుకు తక్కువగా ఉంటుందంటే, మీరు దీని యొక్క క్వాలిఫికేషన్ గమనించినట్లయితే ఐటీఐ వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒక సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ తప్ప మిగతా అన్నిటికీ కేవలం ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఐటీఐ వాళ్ళు అంటే ఎవరు? మాక్సిమం 90% మెంబర్స్ 10th complete అయిన తర్వాత 2 సంవత్సరాల ఐటీఐ కోర్సు చేసిన వాళ్ళు, అదేవిధంగా 10th complete అయిన తర్వాత ఎక్కడైనా ఒక అప్రెంటిషిప్ చేసిన వాళ్ళు. సో ఇటువంటి వాళ్ళు ఎక్కువగా మ్యాథమెటిక్స్, రీజనింగ్, అదేవిధంగా ఏదైతే సైన్స్ సబ్జెక్ట్ ఉందో వీటిపైన ఎక్కువ అవగాహన ఉండదు. 10th class వరకు చదువుకున్న సబ్జెక్ట్ మాత్రమే వీటికి రిలేటబుల్ గా ఉంటుంది. ఎక్కడ కానీ ఐటీఐలో మనకి వాళ్ళకి అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, జనరల్ సైన్స్ కానీ ఎక్కడ సబ్జెక్టు అంత డెప్త్ గా వెళ్ళి చెప్పే పాఠ్యాంశాలు ఉండవు. సో వాళ్ళు ఎవరైతే ఐటీఐ క్వాలిఫికేషన్ తో ఎగ్జామ్ రాస్తున్నారో వీళ్ళు ఫ్రెష్ గా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఫ్రెష్ గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి దీనిపైన తక్కువ అవగాహన ఉండడం వల్ల ఎగ్జామ్ రాసినప్పుడు వాళ్ళకి తక్కువ కట్ ఆఫ్ అనేది వస్తుంది, అంటే తక్కువ మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా కేవలం టెక్నీషియన్ గ్రేడ్ 3కి మాత్రమే మీరు గమనించినట్లయితే చూడండి, ఆర్ఆర్బిలో ఎటువంటి నోటిఫికేషన్ వచ్చినా ఆ నోటిఫికేషన్ కి ఎక్కువ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. కేవలం టెక్నీషియన్ గ్రేడ్ 3కి మాత్రమే తక్కువ కట్ ఆఫ్ అనేది ఉండడం జరుగుతుంది. అందుకనే ఆర్ఆర్బి గ్రూప్ డిలో కూడా నోటిఫికేషన్ వచ్చిన ప్రతిసారి దానికి ఐటీఐతో క్వాలిఫికేషన్ ఇస్తుంటే స్టూడెంట్స్ అందరూ స్ట్రైక్ చేశారు 2 సంవత్సరాలు, దాదాపు 2018 నోటిఫికేషన్ కి 2019 నోటిఫికేషన్ కూడా. ఎందుకు? కేవలం ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఇస్తే 10th చదివిన వాళ్ళు లాస్ అవుతారు, కాబట్టి 10th class చదివిన వాళ్ళకి కూడా గ్రూప్ డికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. అదేవిధంగా 2018, 2019 నోటిఫికేషన్ కూడా 10th class వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అందుకనే అక్కడ 1,60,000 పోస్టులు, 1,60,000 పోస్టులు 2019 నోటిఫికేషన్ లో ఉన్నా కానీ ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3 10-15 వేల పోస్టులు ఉన్నా కానీ దీనికంటే ఎక్కువ కట్ ఆఫ్ గ్రూప్ 3, గ్రూప్ డికి ఉంది. ఎందుకు? అక్కడ 10th class వాళ్ళు కూడా వచ్చారు 1,60,000 పోస్టులు, కానీ ఇక్కడ ఉండేది 10-15 వేల పోస్టులే టెక్నీషియన్ గ్రేడ్ 3కి. కానీ ఇక్కడ కట్ ఆఫ్ దానికంటే 20 మార్కులు తక్కువ ఉంటుంది. సపోజ్ కి అక్కడ ఒక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ కి 60 మార్కులు వస్తేనే జాబ్ వస్తే, ఇక్కడ ఒక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ 40 మార్కులు తెచ్చుకుని కూడా జాబ్ తెచ్చుకోవచ్చు. మీరు ఇక్కడ చూసినట్లయితే టెక్నీషియన్ గ్రేడ్ 3 ఇక్కడ ఉంది చూడండి, 25 ఈసీఓఆర్ లేదా ఎస్సీఆర్ లో technician grade 3 carriage and wagon లో ఒక ఎస్సీ పర్సన్స్ కి 35, 33 మార్క్స్ వచ్చిన జాబ్ వచ్చింది చూడండి. సారీ, ఎస్టీ పర్సన్స్ కి. ఎస్సీ పర్సన్ కి చూడండి 46 మార్కులు వచ్చినా 44 మార్కులు వచ్చినా జాబ్ వచ్చింది. వర్క్ షాప్ లో అయితే ఎస్సీ క్యాండిడేట్ కి 33 మార్కులు వచ్చినా జాబ్ వచ్చింది. ఎందుకు ఇలా రావడానికి కారణం ఏంటి అంటే ఈ నోటిఫికేషన్ కి కేవలం ఐటీఐ ఎలిజిబిలిటీ ఉండడం వల్ల. ఐటీఐ వాళ్ళకి అంత సబ్జెక్ట్ అనేది ఎప్పుడూ టచ్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి ఐటీఐ కంప్లీట్ అయ్యేదాకా అర్థమెటిక్, రీజనింగ్, అదే విధంగా జనరల్ సైన్స్ ని ఎక్కువగా టచ్ చేసి ఉండరు. 10th class లో సైన్స్ చదువుకుని ఉంటారు తప్ప మిగతా సబ్జెక్ట్ ఎక్కువగా చదువు ఉండరు.
సో ఒక ఐటీఐ స్టూడెంట్ 80-90 మార్కులు తెచ్చుకోవడం అనేది అసాధ్యం. అందుకనే ఎప్పుడు కానీ మీరు గమనించినట్లయితే ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3కి అన్ని కేటగిరీలో కంటే సిగ్నల్ అండ్ టెలికామ్, అదేవిధంగా సిగ్నల్ అండ్ టెలికామ్ కంటే మిగతా వాటిలో కట్ ఆఫ్ అనేది తక్కువగా ఉంటుంది. సిగ్నల్ అండ్ టెలికామ్ కి మాత్రం ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా వస్తారు. సో ఇంటర్మీడియట్ వాళ్ళు రావడం వల్ల ఏమైపోయింది, ఇంటర్మీడియట్ చేశాడంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా డిగ్రీ చేస్తుంటాడు, డిగ్రీ లేకపోతే బీటెక్ చేసి ఉంటాడు, లేకపోతే ఇంకా పై చదువులు పీజీ చదువు ఉంటాడు. సో ఈ సమయంలో ఏదో ఒక జాబ్ కి ప్రిపేర్ అవుతూ ఉంటాడు, లేకపోతే ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఉంటాడు. సో అటువంటి వాళ్ళకి అర్థమెటిక్, రీజనింగ్, సైన్స్ అనేది ఎప్పటి నుంచో గత 4 సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతూ ఉండే వాళ్ళకి కూడా ఈ సిగ్నల్ అండ్ టెలికాం పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి అక్కడ కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. పోస్టులు తక్కువ ఉన్నా కట్ ఆఫ్ ఎక్కువగా ఉంటుంది. కారణం వాళ్ళు అర్థమెటిక్ రీజనింగ్ చేయగలిగే స్తోమత ఉండడం. ఈ ఐటీఐ వాళ్ళకి పాపం ఫ్రెషర్ గా వచ్చిన వాళ్ళకి ఈ అర్థమెటిక్ రీజనింగ్ పైన అవగాహన ఉండదు. చాలా మందికి అసలు అర్థమెటిక్ రీజనింగ్ అంటే ఏంది కూడా తెలియదు. చాలా మంది అటువంటి వాళ్ళే ఎగ్జామినేషన్ రాస్తారు. ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చినాక లేకపోతే కోచింగ్కి వెళ్ళడమో లేకపోతే బుక్స్ తీసుకొని బాగా ప్రిపేర్ అవ్వడమో అటువంటి వాళ్ళు గెటాన్ అయ్యి జాబ్ తెచ్చుకోగలుగుతారు ఇక్కడ. సో కాబట్టి ఇది 2024 నోటిఫికేషన్ కి ఖచ్చితంగా తక్కువ కట్ ఆఫే ఉంటుంది. నేను మాత్రం 65 మార్కులు టార్గెట్ మార్క్స్ చెప్పాను. ఏంటి సార్ 65 మార్కులు చెప్తున్నాడు, ఇక్కడ యూఆర్ లో కూడా అంత లేదు కదా అనుకుంటారు. సో మీరు ఇక్కడ సిగ్నల్ అండ్ టెలికాం తప్ప మిగతా అన్ని చూడండి. ఈ మోటార్ వెహికల్ డ్రైవర్ కి 63 ఉంది, మిగతా అన్నిటికీ 56, 56, 58, 56, 56, 53, 60. ఇది యూఆర్ కి 58, 57 అన్ని 58, 60 లోపల వస్తేనే జాబ్ వచ్చేసింది. అంత నార్మలైజేషన్ స్కోర్ ఇది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత జాబ్ వచ్చిన స్కోర్ ఇది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 46, 50 లోపలే, ఎస్టీ వాళ్ళకైతే ఒక్కోసారి 30 లోపలే ఉన్నాయి కొన్నిటికి, ఓబీసీ వాళ్ళకైతే 60 లోపల లేకపోతే 65 లోపల ఉన్నాయి. మరి సార్ ఎందుకు 65, నేను ఎందుకు 65 టార్గెట్ మార్కులు చెప్పానంటే మీరు మినిమం ఎయిమ్ అనేది 65 మార్కులకు పెట్టుకున్నా కానీ మీకు మినిమం 55 మార్కులన్నా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3లో ఏదో ఒక కేటగిరీలో జాబ్ అన్నా వస్తుంది. సో నేను ఇప్పటికీ అదే చెప్తున్నాను, మీకు విత్ ప్రూఫ్ తో చూపిస్తూ కూడా 50 మార్కులు కూడా జాబ్ వస్తుంది. మీరు ఒకవేళ ఎస్సీ క్యాండిడేట్ అయితే 50 మార్కులు కూడా జాబ్ వస్తుంది. మీరు ఒకవేళ ఎస్టీ క్యాండిడేట్ అయితే 40 మార్కులు తెచ్చుకున్న జాబ్ వస్తుంది. కానీ మీ టార్గెట్ అనేది 65 మార్కులే ఉండాలి. ఎగ్జామ్ రాసి బయటకు వచ్చే వరకు మీ మైండ్ లో నా టార్గెట్ 65 మాత్రమే ఉండాలి. సో ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటికీ మనకి చాలా అవకాశం ఉంది, చాలా సమయం ఉంది. ఆ విధంగా ప్రిపేర్ అయితేనే మీరు ఈజీగా దీన్ని సాధించగలుగుతారు. టెక్నీషియన్ జాబ్ ఒక్కటి వస్తే చాలు. ఏదైనా సరే చూడండి, ఒక రోప్, ఒక తాడు దొరకడమే అదృష్టం. తాడు దొరికితే మనము ఎన్ని అంతస్తులైనా ఎక్కొచ్చు అనేది ఒక నానుడు ఉంది. అలా విధంగా మనము జస్ట్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళడమే ఆలస్యం. మనం ఇంకా ఎన్నో రకాల జాబ్స్ గురించి తెలుసుకుంటాం, జీడీసీ ఎగ్జామ్ గురించి తెలుసుకుంటాం, దాని నుంచి ఇంకా పైకి ఎదగడానికి ప్రయత్నిస్తాం. సో ఫస్ట్ మీకు ఒక వే అనేది దొరుకుతుంది టెక్నీషియన్ జాబ్ తో. మీకు అత్యధిక కటాఫ్ తక్కువతో మీరు ఒక డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసి అత్యున్నత స్థాయికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ తో కూడా మీరు పైకి వెళ్ళొచ్చు. సో అది టెక్నీషియన్ గ్రేడ్. మరి సెకండ్ పాయింట్, ఈసారి తక్కువ ఉంది అని చెప్పేసి ప్రతిసారి తక్కువ ఉంటుందా అంటే నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. నాకు దాదాపు టెక్నీషియన్ గ్రేడ్ 3 లేకపోతే ఆర్ఆర్బి యాన్యువల్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది, 2024-25 కూడా యాన్యువల్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుందని మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. అప్పటి నుంచి నాకు దాదాపు వచ్చే కాల్స్ లో సగం మంది ఒక సజెషన్ అడుగుతున్నారు నాకు. సార్ నేను బీటెక్ కంప్లీట్ చేశాను, నా ఏజ్ 30 ఉంది, లేకపోతే నా ఏజ్ 32 ఉంది, నేను ఐటీఐ చేయాలనుకుంటున్నాను. ఎందుకు ఐటీఐ చేయాలంటే రైల్వే జాబ్స్ అన్ని ఐటీఐ వాళ్ళకే ఉంటున్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 కానీ నెక్స్ట్ రాబోయే గ్రూప్ డి కూడా ఒకవేళ ఐటీఐ అంటున్నారు. సో నేను ఐటీఐ చేయడం వల్ల నాకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి నేను ఐటీఐ చేయాలనుకుంటున్నాను, మీ సజెషన్ ఏంది అని చెప్తున్నారు. నేను అనుకుంటున్నాను మీకు జాబ్ చేసుకుంటున్నారా, ఏ చేసుకుంటున్నారా, చేసుకుంటుండని అవసరమైతే మీరు సైడ్కి ఐటీఐ కూడా మీరు కోర్స్ కంప్లీట్ చేసుకోండి, మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది పోదు, డిగ్రీ ఒక క్వాలిఫికేషన్ కూడా ఎప్పటికీ పోదు. సో కాబట్టి చేసుకోండి అని నేను సజెషన్ ఇచ్చాను. ఆ కాల్స్ రావడం రావడం విపరీతం అయిపోయినాయి. చాలా మంది ఇదే సజెషన్, సార్ నాకు తొందరలో అయిపోయేది ఒకటి ఉంది, ఏదో డీజిల్ మెకానిక్ ఐటీఐలో, ఇది 1 ఇయర్ లోనే అయిపోతుంది, ఇది నేను చేసేసుకుని నెక్స్ట్ ఇయర్ మనకి టెక్నీషియన్ గ్రేడ్ 3కి లేకపోతే గ్రూప్ డికి నేను అప్లై చేసుకుంటాను, ఈ విధంగా నేను ఈజీగా నేను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవచ్చు, లేకపోతే రైల్వే జాబ్ తెచ్చుకోవచ్చు అని అంటున్నారు. సో ఈ విధంగా ఐటీఐ క్వాలిఫికేషన్ పెరిగే అవకాశం ఉంది రాను రాను. అంటే ఫ్యూచర్ లో 2025కి ఇప్పుడున్న కటాఫ్ కి ఒక 5 మార్కులు పెరగొచ్చు, ఇన్ని పోస్టులు ఉన్నా లేకపోయినా. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కొంత కొంత కటాఫ్ పెరిగి ఒకానొక దశలో ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఇది 80 మార్కుల దగ్గర కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నేను ఇది ఎందుకు చెప్తున్నాను, ఎప్పుడుదో 5 సంవత్సరాల తర్వాత ఇది చెప్పి నేను ఇప్పుడు మిమ్మల్ని భయపెట్టదలుచుకోలేదు. కాబట్టి జరిగేది ఇది, ప్రతి ఒక్కరు ఐటీఐ వైపు వెళ్తారు. కావాలంటే అబ్జర్వ్ చేయండి, మీకున్న ఫ్రెండ్ సర్కిల్లో రైల్వే మీద ఎక్కువ అవగాహన ఉన్న వాళ్ళలో 10లో ఒక 5 మంది ఇదే డెసిషన్ తీసుకుంటున్నారు. రెగ్యులర్ గా కాలేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఐటీఐలో ఏదో గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే చాలు, ఏదో ఎగ్జామ్స్ రాసి మేనేజ్ చేసేయచ్చు అనుకుని ఐటీఐ కంప్లీట్ చేసేసి సైడ్కి ఒక పెట్టేసుకుంటే నాకు ఫ్యూచర్ లో దేనికో దానికి పనికి వస్తుంది, ఏదో ఒక జాబ్ అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఆల్రెడీ ఐటీఐ కంప్లీట్ చేస్తున్నారో ఈ సంవత్సరమే నాకు ఖచ్చితంగా do or die, నాకు జాబ్ రావాలి అని కోరుకోండి. లేకపోతే ఈ సంవత్సరం ఏదైనా 1-2 మార్కులతో మిస్ అయితే వచ్చే సంవత్సరానికైనా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని నెగ్లిజెన్స్ మాత్రం పనికిరాదు.